Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ మీ పర్సన్ గురించి మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూద్దాం, ఓకేనా? మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అండ్ మీకు ఎంతో అంత హెల్ప్ అవుతుంది అనుకుంటే లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? అండ్ అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుందండి, ఓకేనా? సో ఈరోజు మీ పర్సన్ తన ఫీలింగ్స్ ఎలా ఉండబోతున్నాయి చూద్దాం. యూనివర్స్ చూసే మా వ్యూయర్స్కి మీరు ఈరోజు వారి కోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, వారి పర్సన్ గురించి వారికి ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు ఈరోజు? Forgive and learnings, free yourself, release your ex, lets your friends help you, deception, chemistry, you deserve love, make the efforts అండి. బాటమ్ ఆఫ్ the డేకి వచ్చి ఇక్కడ చిల్డ్రన్స్ అనమాట. ఓకే, ఇక్కడ ఏంటంటే మీరు మీ పర్సన్కి మధ్యలో మీరు చాలామంది మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండడము అండ్ ఆ పర్సన్ వారి చిల్డ్రన్స్ గురించి మిమ్మల్ని దూరం పెట్టడం, ఈ పర్సన్ వారి గురించి ఆలోచించడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే, వారి చిల్డ్రన్స్ గురించి పర్సన్ వారి గురించి ఆలోచించి మాత్రమే మిమ్మల్ని దూరం పెడతా ఉండొచ్చు అనమాట, మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉన్నారు అంటే. ఓకే, అండ్ సింగిల్ పర్సన్తోనే డీల్ అవుతున్నారంటే వారి మదర్ ఆర్ ఫాదర్ గురించి పర్సన్ ఆలోచించి మిమ్మల్ని దూరం పెడతా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, సో వీటికి క్లారిఫికేషన్ చేస్తాం, ఓకేనా? ఫర్గివ్ అండ్ లర్నింగ్ కార్డ్కి క్లారిఫికేషన్ చేయండి యూనివర్స్. ఫర్గివ్ అండ్ లర్నింగ్ కార్డ్స్కి ఫర్గివ్ అండ్ లర్నింగ్ కార్డ్కి క్లారిఫికేషన్ చేయండి యూనివర్స్. ఫర్గివ్ అండ్ లర్నింగ్ ఎందుకు వచ్చింది, Clarify please.
Page of wands అండి, bottom of the deck. And ఇక్కడ స్ట్రెంగ్త్ అనమాట. ఈ పర్సన్ మనసులో ఉన్న తన ఫీలింగ్స్, తన ఉద్దేశం ఏదైతే ఉంటుందో అది పర్సన్ మీతో చెప్పడానికి తను భయపడుతున్నారనమాట. మీ గురించి ఆలోచిస్తున్నారా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ పర్సన్ ఒక స్టిక్ పట్టుకొని అండ్ దాంట్లో గ్రోత్ ఎలా ఉంటుంది, ఈ పర్సన్ ఏంటంటే ఆ స్టిక్ ఉంటుంది కదా, ఆ స్టిక్లో ఏంటంటే గ్రోత్ కావాలి అంటే ఆ చెట్టు ఎదగాలి, దానికి ఆకులు రావాలి, కొమ్మలు రావాలి, అలా ఆలోచిస్తూ ఉన్నారనమాట. అంటే ఇక్కడ మీనింగ్స్ అనేది చేంజ్ అవుతుంది. ఓకే, సేమ్ ప్లేసెస్ ఏంటంటే ఈ పర్సన్ స్టిక్ ప్లేస్లో మీరు ఉంటారనమాట. ఓకే, ఈ రిలేషన్లో గ్రోత్ ఎలా వస్తుంది, ఏం చేయాలి, అండ్ నాలో ధైర్యం లేదు, ఆల్రెడీ ఈ పర్సన్తో నేను ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నాను, తనని మోసం చేసి ఉన్నాను, సో ఇదంతా ఉంటుందన్నమాట తన మైండ్లో. ఓకే, సో ఈ పర్సన్ ప్రజెంట్ ఏదైతే తను ఫీల్ అవుతున్నారో అది పర్సన్ మీతో చెప్పడానికి తను ధైర్యం అనేది చేయలేకపోతున్నారండి. ఓకే, అండ్ ఈ పర్సన్ వారి చిల్డ్రన్స్ గురించి, అండ్ మీరు చాలామంది మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు, సో వారి గురించి పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టి ఉండొచ్చు అనమాట. అండ్ మీతో అయితే తను ఇన్మెచ్యూర్గా ప్రవర్తించారండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ పర్సన్ వైపు నుంచి ఫాల్ట్ అయితే ఉందన్నమాట. ఓకే, అది ఈ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, కానీ మీతో తన ఫీలింగ్స్ అనేది ఏ విధంగా చెప్పాలి, కానీ ఈ రిలేషన్షిప్లో గ్రోత్ కావాలి, ఏం చేయాలి అని ఇక్కడ చెప్తున్నారనమాట. ఓకే, ఈ రిలేషన్షిప్లో మళ్ళీ తనకి న్యూ బిగినింగ్ కావాలి అని ఈ పర్సన్ అనుకుంటా ఉన్నారండి. ఓకే, ఫ్రీ your self కార్డ్కి clarification universe, free self card ఎందుకు వచ్చింది? క్లారిఫైర్ నైట్ ఆఫ్ వ్యాండ్స్ అండి. ఈ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ మీ మీద చాలా ఫ్యాషనేట్గా ఫీల్ అవుతున్నారు, మీతో రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. అండ్ మీ దగ్గర ఈ పర్సన్కి చాలా ఫ్రీగా ఉంటుందన్నమాట, ఒక ఫ్రీ బర్డ్ లాగా ఉంటారనమాట. తనని మీరు చాలా ఫ్రీగా వదిలేస్తారు, తన నిర్ణయాలు తనకే వదిలేస్తారనమాట. కానీ తన లైఫ్లో ఉన్నవారు ఎవరైనా ఉండొచ్చండి. ఈ పర్సన్ మీతో కాకుండా అదర్ పర్సన్తో కూడా డీల్ అవుతున్నారు అంటే ఈ పర్సన్ని వారు చాలా కంట్రోల్ చేస్తూ ఉన్నారనమాట. దానికి పర్సన్ ఏంటంటే మీ వైపుకి ఆకర్షణ అవుతుంది పర్సన్కి, మీ లైఫ్లో రావాలి. అండ్ మీ దగ్గర ఈ పర్సన్ చాలా ఫ్రీగా ఉంటారు, చాలా ఫ్రీ విల్గా తను వర్క్ చేసుకుంటారు, తనని మీరు ఎప్పుడు జడ్జ్ చేయరు అండ్ తన ఇష్టానుసారంగా ఉంటారు. మీరు తన ఫాల్ట్ కూడా మీరు యాక్సెప్ట్ చేస్తారు, కానీ తనని ఎప్పుడు కంట్రోల్ చేయాలి అని మీరు అనుకోరనమాట. అది పర్సన్ ఫీల్ అవుతున్నారు. అండ్ మీ మీద ఇప్పుడు ప్రజెంట్ చాలా ఫ్యాషనేట్గా ఫీల్ అవుతూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ మీరు కూడా ఏంటంటే కొంచెం ఫ్రీగా ఉండండి, ఏదో బందీ అయిపోయాను, నా జీవితం అంతా అయిపోయింది అన్నట్టుగా మీరు ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. మీరు కూడా మీ లైఫ్లో ఫ్రీగా ఉండండి అని చెప్తున్నారనమాట యూనివర్స్. ఓకే, మీకు రీయూనియన్ కూడా జరగబోతుంది. ఈ పర్సన్ మీ వైపుకి తను ప్రజెంట్ చాలా ఫ్యాషనేట్గా ఫీల్ అవుతున్నారు, మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారు. అండ్ డెఫినెట్లీ పర్సన్ మీ లైఫ్లో వస్తారండి. డైలీ రీయూనియన్ కార్డ్స్ వస్తున్నాయి అక్క కానీ రావడం లేదు మా పర్సన్ అని మీరు అనుకుంటున్నారంటే చాలామంది మెసేజ్ పెడుతున్నారు. మీ పర్సన్ మీకు కాల్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు, మాకు రీయూనియన్ అయింది అని. ఓకే, సో అలాగే అనమాట. ఇంకా కొంతమందికి కూడా టైమింగ్ అనేది మీకు అతి తొందరలో దగ్గరలో ఉంది అని ఇక్కడ చూపిస్తుంది అనమాట. డెఫినెట్లీ పర్సన్ మీకు చాలా ఆకర్షితులు అవుతున్నారు, మీ మీ మీద చాలా ప్యాషనేట్గా ఫీల్ అవుతున్నారు, మీ లైఫ్లో రావాలి అండ్ మీతో న్యూ బిగినింగ్ కావాలి, ఈ రిలేషన్లో గ్రోత్ కావాలి అని పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. Okay, and release your ex. ఈ పర్సన్ లైఫ్లో మీరు కాకుండా మీరు పరిచయం అవ్వకముందు ఈ పర్సన్ లైఫ్లో ఏదో ఒక రిలేషన్షిప్ ఉండొచ్చండి. ఓకే, ఆ రిలేషన్షిప్ నుంచి పర్సన్ బయట పడలేకపోతున్నారు. ఈ పర్సన్ అక్కడ చాలా బర్డెన్ తీసుకుంటున్నారనమాట. సో తను ఏంటంటే ఆ పాస్ట్ లైఫ్ నుంచి తను కొంచెం రిలీజ్ అవ్వాలి అని అనుకుంటున్నారనమాట. అండ్ అక్కడ ఈ పర్సన్కి హ్యాపీనెస్ లేదు, అండ్ తనకి అంత సెక్యూరిటీ అనిపించడం లేదు, అండ్ ఈ పర్సన్ ఉన్నా లేకున్నా ఫరక్ పడదు అన్నట్టుగా ఉందన్నమాట అక్కడ. ఓకే, ఈ పర్సన్కి అక్కడ ఏంటంటే ఇంపార్టెంట్ అనేది లేదనమాట. కాబట్టి ఈ పర్సన్ ప్రజెంట్ మీ వైపుకి తను తన దారి అనేది మళ్లించుకోవడం అనమాట. మీ వైపుకి తను ఆకర్షితులు అవ్వడము, అంటే అరే పర్సన్ మాత్రమే నన్ను కేర్ చేయగలరు, ఈ పర్సన్ మాత్రమే నన్ను అర్థం చేసుకోగలరు, ఈ పర్సన్ మాత్రమే ఆ కేరింగ్ ఆ లవ్ అంతా ఈ పర్సన్ దగ్గర మాత్రమే నాకు లభిస్తుంది. కాబట్టి ఈ పాస్ట్ లైఫ్ ఏదైతే ఉంటుందో అదంతా రిలీజ్ చేయాలి, నేను ఇంకెవ్వరి గురించి ఆలోచించకూడదు, అండ్ నన్ను కోరి వచ్చిన పర్సన్ని నేను దూరం చేసుకుని ఈ పర్సన్ గురించి ఆలోచించాను కాబట్టి ఆ పర్సన్ చేతిలో నేను ఘోరంగా మోసపోయాను, కాబట్టి ఆ పాస్ట్ పర్సన్ని నేను నా లైఫ్లో నుంచి నేను రిలీజ్ చేయాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, వారి లైఫ్లో ఒకవేళ థర్డ్ పర్సన్ ఉన్నారా, రొమాంటిక్ థర్డ్ పర్సన్ are ఇంకెవరైనా ఉండొచ్చండి. ఓకే, వారిని పర్సన్ లైఫ్లో నుంచి రిలీజ్ చేయాలి, వారిని వారి లైఫ్లో నుంచి దూరం చేసుకోవాలి అని అనుకుంటున్నారనమాట. ఈ పర్సన్కి అక్కడ ఏమాత్రం ఇంపార్టెంట్ అనేది లేదు, అక్కడ ఈ పర్సన్కి హ్యాపీనెస్ అనేది లేదు, అండ్ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారండి పర్సన్. మిమ్మల్ని చాలా గుర్తుకు తెచ్చుకుంటున్నారు, అండ్ తన లైఫ్లో తను అసలు హ్యాపీగా ఉండలేకపోతున్నారు, అండ్ చాలా ఎమోషనల్గా తను బాధపడుతూ ఉన్నారనమాట. ఈ పర్సన్ మ్యారేజ్ అయిన పర్సన్ are మంచి హయ్యర్ పొజిషన్లో ఉన్న పర్సన్తో కూడా మీరు డీల్ అవుతూ ఉండొచ్చు అనమాట. కొంతమందికి ఈ పర్సన్కి తన హెల్త్ కూడా పాడైపోతూ ఉందన్నమాట. ఇటు మిమ్మల్ని దూరం చేసుకున్నారు, అండ్ అండ్ తను కోరుకున్న బంధంలో తను హ్యాపీగా ఉండకపోవడము, అండ్ అక్కడ మనశ్శాంతి లేదు ఈ పర్సన్కి, అదంతా ఉంటుందన్నమాట. అదంతా ఈ పర్సన్ చాలా బర్డెన్ అనేది తీసుకుంటా ఉన్నారు, అక్కడ స్టక్ అయిపోయి ఉన్నారు. మేబీ పర్సన్ ఒకవేళ కొంతమంది కంటే థర్డ్ పర్సన్ రిలేషన్లో తను ఇరుక్కొని ఉండొచ్చు, వారి పర్సన్ని చాలా కంట్రోల్ చేయాలనే చూస్తూ ఉండడము, అండ్ వారి అవసరం తిరిగే పర్సన్తో ఉండడం అలాంటిది ఏదో జరుగుతుందన్నమాట. ఈ పర్సన్కి అదంతా ఏమీ నచ్చడం లేదు, అవసరం తీరుగా మాట్లాడే బంధం నాకెందుకు ఆలోచించుకోబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. Let's your friends help you.
మీరు ఏంటంటే ఈ పర్సన్ గురించి తెలుసుకోవాలి అని మీకు ఆశగా ఉంది అంటే చూడండి, మీరు మీ ఫ్రెండ్ సర్కిల్లో మీరు హెల్ప్ తీసుకోవాలి. అండ్ అలాగే ఈ పర్సన్ కూడా మీ లైఫ్లో రావడానికి పర్సన్ వేరే వారి హెల్ప్ అనేది తీసుకోవాలా వద్దా అని కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. Okay, release your ex clarifier. Okay, ఈ పర్సన్ తన లైఫ్లో ఉన్న రిలేషన్ని తను ఎండ్ చేసుకుని తన లవ్, తన ప్రేమ, తన టైమింగ్ అంతా మీకు ఇవ్వాలి అని అనుకుంటున్నారండి పర్సన్ ప్రజెంట్. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ అనమాట. తనని ఒక పర్సన్ చాలా కంట్రోల్ చేస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ కూడా తన చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అదంతా తను కట్ చేసుకోవాలి అనుకుంటున్నారనమాట. అక్కడ తనకి హ్యాపీనెస్ లేదు, ఇంపార్టెన్స్ అనేది లేదు. కాబట్టి ఎవరైనా అంతే కదండి. సో మనకి ఎవరైనా ఇంపార్టెంట్ ఇస్తున్నారు అంటేనే మనం వారితో ఉండాలనిపిస్తుంది. సో ఈ పర్సన్కి కూడా అలాగే అనమాట. అక్కడ తనకి ఇంపార్టెంట్ లేదు, కేరింగ్ లేదు, లవ్ లేదు, అవసరం మాత్రమే ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి వారు తన లైఫ్లో ఉన్నారు అంటే అదంతా తను కట్ చేసుకోవాలి అనుకుంటున్నారు. అండ్ తన కప్ తీసుకొని చూడండి, పర్సన్ మీ గురించి ఎదురు చూస్తున్నారనమాట. ఓకే, అంటే ఆ టైమింగ్ అనేది రాబోతుందండి. మీ గురించి ఎదురు చూసే టైం అనేది ఈ పర్సన్కి డెఫినెట్లీ రాబోతుందన్నమాట. ఓకే, ప్రజెంట్ ఈ పర్సన్ వారి లైఫ్లో హ్యాపీగానే ఉన్నారు అని మీరు అనుకుంటే మీ గురించి ఈ పర్సన్ మీ వైపు నుంచి కాల్ వస్తుందా, మెసేజ్ వస్తుందా, నా పర్సన్తో నేను ఉండాలి అని మీ గురించి తాపత్రయపడే రోజులు అనేది ఈ పర్సన్కి రాబోతున్నాయి అన్నట్టుగా ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ ప్రజెంట్ ఏంటంటే మీ లైఫ్లో ఎలా రావాలి అని దారులు వెతుక్కోవడం అనమాట. ఓకే, ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక పర్సన్ తను ఏంటంటే ఒక లైటింగ్ పట్టుకొని తను వెతుకుతా వెళ్తున్నారనమాట రోడ్ మీద. ఓకే, అలాగే మీ పర్సన్ కూడా మీ గురించి పర్సన్ లైఫ్లో ఎలా వెళ్ళాలి అండ్ ఎలాంటి రీజన్ పెట్టుకొని వెళ్ళాలి, ఈ పర్సన్ నా లైఫ్లో ఉండాలి అంటే నేను ఏం చేయాలి, సో అదంతా ఈ పర్సన్ సర్చ్ చేస్తూ ఉన్నారు మీ గురించి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ మిమ్మల్ని ఈ పర్సన్ ఫాలో అవుతున్నారండి. సోషల్ మీడియాలో ఈ person Instagram and Facebook or YouTube అలా ఏదైనా ఉండొచ్చండి. ఓకేనా, ఈ పర్సన్ మిమ్మల్ని డెఫినెట్లీ ఫాలో అవుతున్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేదండి, మీ గురించి చాలా థింక్ చేస్తూ ఉన్నారు. Let your friends help you. Clarification universe. చెప్పాను కదా, ఈ పర్సన్ మీ గురించి తను ఎవరో హెల్ప్ అనేది తీసుకోవాలి అని అనుకుంటున్నారనమాట. వారి ఫ్రెండ్ సర్కిల్లో, వారి ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు లేదా మీ ఫ్రెండ్ సర్కిల్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకే, ఒక రిలేషన్ నుంచి పర్సన్ పారిపోవాలి అనుకుంటున్నారండి. తను అక్కడ బర్డెన్ తీసుకోలేకపోతున్నారనమాట. అండ్ అక్కడ ఫాల్ట్ ఏదైనా ఉన్నాయి అంటే ఈ పర్సన్ని పట్టించుకొని తను ఏదైనా ఉంది అంటే ఈ పర్సన్ అక్కడ ఉండలేకపోతున్నారనమాట. ఈ పర్సన్ చూడండి, తనకి ఎక్కడైతే ఇంపార్టెంట్ ఉంటుందో అక్కడ మాత్రమే ఈ పర్సన్ ఉండగలరనమాట.
తనకి ఇంపార్టెంట్ లేని చోట ఈ పర్సన్ ఉండలేరనమాట. ఓకే, అండ్ తనది మాత్రమే ఇక్కడ పై చేయి అనేది ఉండాలి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే అండి, ఈ పర్సన్ని మీరు ఎప్పుడు కంట్రోల్ చేయాలి అనుకోరు. అండ్ ఈ పర్సన్ ఎప్పుడు మీకంటే పై పొజిషన్లో మాత్రమే ఉండాలి అని మీరు కోరుకుంటారనమాట. అండ్ మిమ్మల్ని చాలా బాగా పట్టించుకోవాలి, మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలి అని మీరు కోరుకుంటారనమాట. మీకు కొంచెం టైం ఇస్తే చాలు అని మీరు కోరుకుంటారనమాట. కానీ అక్కడ ఈ పర్సన్ ఏం జరుగుతుంది తన లైఫ్లో అంటే తనకి ఏ విధంగా కూడా హ్యాపీనెస్ అనేది లేదండి. కొంతమందికి చెప్పాను కదా, ఈ పర్సన్కి హెల్త్ కూడా బాగోలేదు, బ్యాక్ పెయిన్ ఉండడం కానీ అండ్ చాలా హెడేక్ రావడం కానీ అదంతా ఉంటుందన్నమాట. చాలా ఈఎంఐ ప్రాబ్లమ్స్ ఉండడం కానీ తను చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు ఈ పర్సన్. కానీ అదంతా వారి లైఫ్లో ఉన్నవారు తనని ఏమీ పట్టించుకోవడం లేదు. తను ఎంత స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు ఈ పర్సన్ గురించి ఆలోచించేవారే తన లైఫ్లో లేరనమాట. కాబట్టి ఈ పర్సన్ అక్కడి నుంచి పారిపోయి మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మీ లైఫ్లో రావాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, ఫ్లర్ట్ ఫ్లర్ట్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్. మేబీ ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో రావాలి అండ్ ఏదో ఒక విధంగా మిమ్మల్ని ఈ పర్సన్ ఫ్లర్ట్ చేయాలి అనుకుంటున్నారనమాట. వారి లైఫ్లో మీరు ఉండాలి అంటే తను ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నారు. మిమ్మల్ని ఎలాగైనా సరే ఫ్లర్ట్ చేయాలి అండ్ వారి మీద మీ ఫోకస్ అంతా ఉండాలి. ఆ విధంగా ఈ పర్సన్ మళ్ళీ చేసుకోవాలి, ఆ విధంగా మీ ఫోకస్ అంతా తన మీద ఉండేటట్టుగా ఈ పర్సన్ చాలా ప్రయత్నాలు అయితే మీ వెనకల చేస్తూ ఉండొచ్చు అనమాట. ఓకే, ఫ్లర్ట్ ఫ్లర్ట్ కార్డ్కి క్లారిఫైడ్ యూనివర్స్. ఫ్లర్ట్ కార్డ్ ఎందుకు వచ్చింది? ఈ టూ కార్డ్స్ అదే రిప్రజెంట్ చేస్తుందండి. Okay, page of wands and flirt అనమాట. సో పేజ్ ఆఫ్ వ్యాండ్స్ కింద ఇక్కడ ఫ్లర్ట్ కార్డ్ వచ్చింది. ఓకే, అంటే మీకు డబుల్ కన్ఫర్మేషన్ అండి ఇది. ఓకే, ఈ పర్సన్ డెఫినెట్లీ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, మీ మీద చాలా ఫ్యాషనేట్గా ఉన్నారు అండ్ మిమ్మల్ని ఫ్లర్ట్ చేస్తారనమాట. వారి మాటలతోని, వారి చూపులతోని, వారి చేతులతోని మిమ్మల్ని పర్సన్ ఫ్లర్ట్ చేయాలి అండ్ మళ్ళీ వారి లైఫ్లో మీరు ఉండాలి, ఆ విధంగా తను చేసుకోవాలి, మీ ఫోకస్ అంతా తన మీద మళ్ళించుకోవాలి అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, మీ పర్సన్ నిజం చెప్పాలి అంటే ఇలాంటి విషయాలలో చాలా కిలాడి కూడా ఉంటారండి. ఓకే, అంటే తను ఆ విధంగా తను మ్యానిపులేట్ చేసుకుంటారనమాట. ఓకే, అండ్ మీతో ఏదో కేరింగ్ ఫీలింగ్ అనేది ఉందన్నమాట తనకి. ఈ పర్సన్ నా మీద చాలా కేర్ చూపిస్తారు, చాలా లవ్ చూపిస్తారు అండ్ తనలో ఒక మదర్ నేచర్ ఉంటుంది. నేనే చాలా విధాలుగా ఈ పర్సన్ని మోసం చేసి ఉన్నాను అండ్ చాలా ఫ్లర్ట్ చేస్తా అండ్ తనని అంత పట్టించుకోలేదు, కానీ ఈ పర్సన్ వైపు నుంచి నా మీద ఏ రోజు లవ్ కానీ కేరింగ్ కానీ ఏమాత్రం తగ్గలేదు అని పర్సన్ అనుకుంటున్నారనమాట. అండ్ టూ ఆఫ్ కప్స్ అంటే ఈ పర్సన్ మీతో ఏదో తెలియని బంధాన్ని తను ఫీల్ అవుతున్నారండి. వారి లైఫ్లో మీరు ఉండాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. అండ్ మిమ్మల్ని పర్సన్ ప్రపోజల్ కూడా ఇవ్వాలి అనుకుంటున్నారు. అండ్ మిమ్మల్ని పర్సన్ ఎలా ప్రపోజ్ చేయాలి అండ్ చూడండి, పర్సన్ ఇన్ని రోజులు ఈ పర్సన్ కోల్డ్ బిహేవియర్ చేస్తూ ఉన్నారు, అంటే తన మనసులో ఉన్నదేమి చెప్పకుండా ఉండడం అండ్ కొంచెం మిమ్మల్ని ఇగ్నోర్ చేసినట్టుగా ఉండడం అలా ఏదైనా చేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అనేది మీతో చెప్పాలి.
అండ్ ఇలా చెప్తేనే మీరు ఈ పర్సన్ని నమ్మగలరు అనేది ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, ఇన్ని రోజులు ఈ పర్సన్ చాలా కోల్డ్ బిహేవియర్ చేసి ఈ పర్సన్ ఇప్పుడు ఏంటంటే మీకు ప్రపోజల్ ఇవ్వడము, ఒక కప్ తీసుకొచ్చి మీకు ఇవ్వడము, ఏదైనా గిఫ్ట్ లాంటిది మీకు ఇవ్వడం, అండ్ తన మనసులో ఉన్న ఫీలింగ్ మీతో చెప్పేస్తే మీరు ఆటోమేటిక్గా కూల్ అయిపోతారు. సో ఆ విధంగా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, your deserve love. ఈ పర్సన్ ఏమనుకుంటున్నారు మీ గురించి అంటే మీరు చాలా లవబుల్ పర్సన్, మీ ప్రేమ చాలా నమ్మకమైనది, అండ్ మీరు ఏంటంటే ట్రూ లవ్ చేశారు అని పర్సన్ అనుకుంటా ఉన్నారనమాట. మీ వైపు నుంచి పర్సన్ ఏదైనా కాల్ వస్తుందా, మెసేజ్ వస్తుందా అని కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ సోషల్ మీడియాలో ఈ పర్సన్ మిమ్మల్ని స్టాక్ చేస్తూ ఉన్నారు. ఇంకా మీ ఫోకస్ అంతా మనీ మీదే ఉంది, మీ కెరియర్ మీదనే ఉంది అంటే ఈ పర్సన్ డెఫినెట్లీ మీ ఫోకస్ అంతా తన మీద మళ్లించుకోవాలి అనేది చూపిస్తుందండి. ఎక్కువగా నాకు అదే మెసేజ్ వస్తుంది ఈరోజు. ఒక లేడీ పర్సన్ ఇక్కడ బాణం అనేది వేస్తూ ఉన్నారనమాట. అలాగే మీ పర్సన్ కూడా మీకు గ్యాల వేయాలి అని అనుకుంటున్నారనమాట. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. నాకు ఇంకా ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో అర్థం కావడం లేదు. ఈ పర్సన్ ఏంటంటే వారి లైఫ్లో మీరు ఉండేటట్టుగా తను ఏదో ఒక మ్యాజిక్ చేసి వారి లైఫ్లో మిమ్మల్ని తీసుకెళ్ళాలి అండ్ మీకు ఫ్లడ్ చేయాలి అని అనుకుంటున్నారనమాట. ఓకే, ఇక్కడ చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ కెమిస్ట్రీ కార్డ్ ఉంది. ఓకే, ప్రజెంట్ ఏంటంటే మీరు ఎమోషనల్గా దగ్గరే ఉన్నారు కానీ ఫిజికల్గా దూరం ఉండి ఉండొచ్చు అనమాట. ఓకే, కానీ మీ పర్సన్కి మీ మీద ఉన్న ఫ్యాషన్, లస్ట్ ఎనర్జీ చాలా అట్రాక్ట్ అవుతూ ఉండొచ్చు అనమాట. ఓకే, అరే నా పర్సన్ నా లైఫ్లో ఉంటే బాగుండు, ఈ పర్సన్తో ఉంటే బాగుండు, ఈ పర్సన్తో టైం స్పెండ్ చేస్తే బాగుండు, ఇలాంటి వారితో లైఫ్ ఉంటే బాగుంటుంది, ఇలాంటి వారు మన లైఫ్లో ఉంటే బాగుంటుంది. సో అదంతా ఉంటుందన్నమాట ఈ పర్సన్ ఫీలింగ్స్. సో క్లారిఫికేషన్ చేసేస్తాం. ఓకే, ఈ పర్సన్ మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అండ్ మీకు ఏదో ఆఫర్ ఇవ్వాలి అని పర్సన్ అనుకుంటా ఉన్నారనమాట. ఓకే, డిసెప్షన్ కార్డ్కి క్లారిఫై యూనివర్స్. తన తప్పంతా తను ఒప్పుకోవాలి అని అనుకుంటున్నారండి పర్సన్. ఓకే, తన ఫాల్ట్స్ ఏదైతే ఉంటుందో అదంతా ఈ పర్సన్ తను ఒప్పుకోవాలి అండ్ తన అండ్ తను మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలి అని అనుకుంటున్నారనమాట. అంటే చూడండి, ఈ పర్సన్ మిమ్మల్ని ఏదైనా విషయంలో హర్ట్ చేసి ఉండొచ్చు. సో అదంతా ఈ పర్సన్ ఒప్పుకొని మీ లైఫ్లో రావాలి అండ్ మీతో మాట్లాడాలి, మీ వాయిస్ వినాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. మీ గురించి పర్సన్ ప్రజెంట్ చాలా తాపత్రయపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, అండ్ అన్ఎక్స్పెక్టెడ్ ఏదో సర్ప్రైజ్ కూడా ఇవ్వాలి. అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్కి కాంటాక్ట్ అయితే ఎలా ఉంటుంది, అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్ లైఫ్లో మేబీ తనకి కనిపిస్తే ఎలా ఉంటుంది అండ్ ఈ పర్సన్ రియాక్షన్ ఎలా ఉంటుంది అని పర్సన్ అనుకుంటా ఉన్నారనమాట. ఓకే, అండ్ తన వైపు అయితే చాలా ఫాల్ట్స్ అయితే ఉన్నాయి. అంటే తను చాలా తప్పుల మీద తప్పులు చేసి ఉంటారనమాట ఈ పర్సన్. అదంతా మీకు కూడా తెలిసి ఉంటుందన్నమాట. దాని గురించి కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారండి. కొంచెం ధైర్యం చేయాలి, అంత ధైర్యం ఈ విషయంలో ఈ పర్సన్ చేయలేరండి. కానీ కొంచెం ధైర్యం అయితే తెచ్చుకోవాలి. ఈ పర్సన్ని వదిలి ఉండలేకపోవడము అండ్ ఈ పర్సన్ లేకపోతే బతకలేను అనే ఫీలింగ్ తనకి ఉండడము, మీ మీద మంచి రొమాంటిక్ ఫీలింగ్ రావడము, మీతో టైం స్పెండ్ చేయాలి అని అనిపించడము, అలాంటిదంతా ఈ పర్సన్ మనసులో జరుగుతూ ఉందన్నమాట. కానీ ఈ పర్సన్ మీరు కేర్ చేయడం లేదు, అంటే ఈ పర్సన్ ఎఫర్ట్స్ అనేది పెట్టాలి అని అనుకుంటున్నారనమాట. అండ్ ఈ పర్సన్ మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు, మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు, ఈ పర్సన్ని పట్టించుకోవడం లేదు అని ఈ పర్సన్ అనుకుంటా ఉన్నారనమాట. మీ ఫోకస్ అంతా మీ కెరియర్ మీద ఉంది అండ్ ఈ పర్సన్కి ఇప్పుడు మీరు ఇంత ఛాన్స్ అయితే ఇవ్వరు అని ఈ పర్సన్ అనుకుంటా ఉన్నారనమాట. మేబీ మీరు చాలామంది పడి పడి లేచి ఉన్నారు మీ లైఫ్లో, కాబట్టి ఇంకా మీరు ఏంటంటే కేర్ఫుల్గా ఉంటున్నారనమాట మీ లైఫ్లో. అండ్ మిమ్మల్ని ఏదైతే హర్ట్ చేస్తుందో ఆ విషయాలకన్నిటికీ మీరు దూరంగా ఉండడం, పర్సన్ కానివ్వండి లేదా ఏదైనా విషయాలలో కూడా కానివ్వండి, మీరు ఈ పర్సన్కి దూరంగా ఉంటున్నారనమాట. ప్రతిసారి మీరు హర్ట్ అవ్వాలి అని అనుకోవడం లేదనమాట. సో అదే ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీరు ఏంటంటే ఇప్పుడు మీ చుట్టూ ఒక బౌండరీస్ అనేది గీసుకొని ఉన్నారు, ఈ పర్సన్ని దూరం పెడుతున్నారు అని ఈ పర్సన్ అనుకుంటా ఉన్నారనమాట. మీరు ఇప్పుడు సేఫ్ జోన్లో ఉంటున్నారని పర్సన్ అనుకుంటున్నారు. ఈ పర్సన్ వచ్చినా మీరు అంత ఈజీగా ఒప్పుకోరు అని పర్సన్ అనుకుంటున్నారండి. ఓకే, ఇక్కడ సైన్స్ పర్పస్గా చూసుకున్నట్లయితే మేషం, సింహం, ధనుసు రాశి అండ్ మిథునం, తుల, కుంభరాశి అండ్ వృషభం, కన్య, మకర రాశి. ఈ సైన్స్లలో ఉన్నవారు మీరైనా ఉండొచ్చు, లేదా మీ పర్సన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు అన్ని రాశుల వారికి ఎలా ఉంది చూద్దాం. ఓకేనా, అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుంది? మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది యూనివర్స్? మేషరాశి వారు మీ చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్తో మీరు ఒంటరి పోరాటం చేస్తూ ఉంటారు అండ్ ఎవరితో అయినా చిన్న ఆర్గ్యుమెంట్స్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. అండ్ వృషభ రాశి వారు the world, మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి మీరు. అండ్ మిథున రాశి వారు మీరు టీం వర్క్ చేస్తారు అండ్ రీయూనియన్ కూడా ఉంది మీకు. అండ్ కర్కాటక రాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉంటారండి మీరు. అండ్ సింహరాశి వారు ఒక స్టార్ లాగా ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ కన్యా రాశి వారు మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారు. అండ్ తులారాశి వారు మీకు ఎవరితో అయినా చిన్న ఆర్గ్యుమెంట్స్ అయితే రావచ్చండి ఈరోజు. అండ్ వృశ్చిక రాశి వారు మీ కెరియర్లో మీరు ఈరోజు బిజీ అయిపోతారు. అండ్ ఎవరి మీద కొంచెం కోపం కూడా ఉండే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట మీకు. ఓకే, చాలా సీరియస్గా ఉంటారు ఈరోజు. అండ్ ధనురాశి వారు ఏదో ఒక విషయంగా చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఏదైనా ఒక వర్క్ ఆర్ పర్సన్ కూడా కావచ్చు. అండ్ మకర రాశి వారు మీ పర్సన్ని మీరు స్పై చేస్తూ ఉన్నారు, లేదా మీ పర్సన్ అయినా మిమ్మల్ని స్పై చేస్తూ ఉండొచ్చు. అండ్ కుంభరాశి వారు ఏదో ఒక విషయంగా మీకు క్లారిటీ వస్తుంది ఈరోజు, రీయూనియన్ కూడా ఉంది. అండ్ మీనరాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ ఉంది, చాలా హ్యాపీగా అనేది ఉంటారనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుందన్నమాట. వారికి కూడా ఎంతో అంత మెసేజెస్ అనేది హెల్ప్ అవుతుంది కాబట్టి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.